Om Namah Shivaya. ముల్లోకాలను ఏలే ఆ ముక్కంటి లయకారుడైన పరమశివుడి గురించి మనకు తెలుసు. కాని ఆయన రూపం వెనుక ఉన్న రహస్యాలు, సైన్స్కు కూడా అందని కొన్ని అద్భుతమైన విషయాలు మీకు తెలుసా? శివుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఈ విశ్వానికి మూల బిందువు. ఈరోజు వీడియోలో శివుడి గురించి ఎవరికీ తెలియని ఐదు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి పాయింట్ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఒకటి. శివుడు Adiyogi. చాలామంది శివుడిని దేవుడిగా కొలుస్తారు, కాని యోగశాస్త్రం ప్రకారం శివుడు మొట్టమొదటి యోగి, అంటే Adiyogi. ఆయన తన జ్ఞానాన్ని మొదట సప్తఋషులకు అందించారు. అందుకే యోగాభ్యాసం చేసేవారు శివుడిని గురువుగా భావిస్తారు. శివుడు ఏ మతానికి పరిమితం కాదు, ఆయన మానవ చైతన్యానికి ప్రతీక. రెండు. నీలకంఠుడి రహస్యం. క్షీరసాగర మథనంలో పుట్టిన హాలాహలాన్ని, విషాన్ని లోక కళ్యాణం కోసం శివుడు సేవించాడు. ఆ విషం కడుపులోకి వెళ్లకుండా పార్వతీదేవి శివుడి కంచాన్ని పట్టుకుంది. అందుకే ఆయన గొంతు నీలం రంగులోకి మారి నీలకంఠుడు అని పేరు వచ్చింది. ఇది మనకు ఏం నేర్పిస్తుందంటే, చెడును లేదా కోపాన్ని మనసులోకి తీసుకోకుండా, బయటకి వదలకుండా నియంత్రించుకోవాలని. మూడు. శివుడి ఆభరణాలు, పాము మరియు చంద్రుడు. శివుడి మెడలో ఉండే పాము, వాసుకి, అహంకారంపై నియంత్రణను సూచిస్తుంది. అలాగే తలపై ఉన్న నెలవంక సమయాన్ని, టైం సూచిస్తుంది. శివుడు కాలానికి అతీతుడు, అందుకే ఆయనను Mahakal ఉడు అని కూడా పిలుస్తారు. నాలుగు. శ్మశాన నివాసి. అన్ని సుఖాలను ఇచ్చే దేవుడు శ్మశానంలో ఎందుకు ఉంటాడు? ఎందుకంటే జననం తర్వాత మరణం అనేది తథ్యం. భస్మాన్ని ఒంటికి పూసుకోవడం అంటే ఈ శరీరం ఒకరోజు బూడిద కాక తప్పదు అనే పరమార్థాన్ని మనకు గుర్తుచేయడమే. చూశారుగా మన మహాశివుడి వెనుక ఉన్న అద్భుతమైన అర్థాలు. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మీరు కూడా శివభక్తులైతే కామెంట్ బాక్స్లో Om Namah Shivaya అని రాయండి. మరిన్ని ఇలాంటి భక్తి విశేషాలు మరియు ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానెల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.